నాయకుడిగా నారా లోకేశ్ ఏమన్నా ఎదగాలని అనుకుంటున్నారా? ఆ ఆ ఛాయలన్నా కనిపించాయి నా మాటల్లో దేశం గురించి మాట్లాడడం.
మీకు వాస్తవానికి దగ్గరగా అతని ఆలోచన మారిందని నాకు అనిపించింది. అంటే క్రిందటిసారి అతను చేసిన, అంటే ఈయన చేసిన తప్పు కాదు, వాళ్ళ నాన్న చేసిన తప్పు, భారతీయ జనతా పార్టీతో గొడవ పెట్టుకోవడం.
హుహు. అదే. అవును. హ్మ్.
అసలు కనుక ఆ టైంలో భారతీయ జనతా పార్టీతో గొడవ పెట్టుకోకుండా ఉంటే jagan వచ్చేవాడు కాదేమో, డెబ్బై డెబ్బై ఐదు స్థానాల దగ్గర ఆగిపోయి ఉండేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు వాళ్ళతో గొడవ పెట్టుకోకుండా ఇదిగో ఇంత చేసాం ఇంకా చేద్దాం అనుకుంటున్నాం, మళ్ళీ మోడీనే వస్తున్నాడు అని జనంలోకి వెళ్ళుంటే వచ్చి ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే అమరావతి లాంటి వాటిట్లో అట్లాగే అతి ఆశలు చూపించకుండా ఉంటే ఖచ్చితంగా వీళ్ళు వచ్చేవాళ్ళు.
హ్మ్.
ఎందుకనంటే అయ్యా మనది విభజిత రాష్ట్రం, డబ్బులు తక్కువ ఉన్నాయి కాబట్టి ముందు సెక్రటేరియట్ పెడుతున్నాం, హైకోర్టు పెడుతున్నాం, ఇది ప్రజల దగ్గర నుంచి భూములు అట్లాంటివి తీసుకోదలుచుకోలేదు, దోచుకోదలుచుకోలేదు, అట్లాంటి దోపిడీ చేసే మనస్తత్వం మాది కాదు అని చెప్పి ఇరవై వేల ఎకరాలు ఇక్కడ ఉందని మేము పెట్టాము అటవీ ప్రాంతం, మీరంతా ఇక్కడ డెవలప్ చేసుకోండి, మామూలుగా అయితే ఇవన్నీ నేను తినొచ్చు కానీ నేను మీకే వదిలేస్తున్నానంటే అర్థం చేసుకోండి, మీరందరూ బాగుపడండి, కోటీశ్వర్లు అవ్వండి, ఇక్కడ విజయవాడలో విజయవాడ గుంటూరుని కలిపి నగరంగా తయారు చేస్తాను అని ఉంటే ఎట్లుండేది అసలు?
హ్మ్. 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 అవును. అవును.
దేవుడు అయ్యేవాడు.
హ్మ్.
అదేమంటారు.